అందరికీ జై శ్రీరామ్ అండి. ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మూడవ రోజు కనుమ పండుగ కూడా వస్తుంది. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం, ఈ ముఖ్యమైన పండుగల్లో కనుమ ఒకటి. ఇది రైతులకు సంబంధించిన పండుగగా చెప్పుకుంటారు. ఎందుకంటే కనుమ పండుగకు పశువుల పండుగ అని కూడా వ్యవహరిస్తారు. పంటలు చేతికి అందడంతో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన అన్ని రోజులు తమతో పాటే కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. అలాగే పక్షులను కూడా రైతన్నలు నేస్తాలే అని అంటారు. కానీ ఇప్పటి కాలంలో పశువులకు బదులుగా యంత్ర సహాయంతో వ్యవసాయం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు నేను రైతు కష్టాన్ని మీకు చూపాలని అనుకుంటున్నాను. ఎందుకంటే రైతే రాజు అని అంటారు. కానీ ఇక్కడ చూస్తున్న ఈ రైతు చూడండి, కనీసం బట్టలు కూడా లేకుండా చిన్న టవల్ కట్టుకుని తన చేలో ఎరువులు వేస్తున్నాడు. ఇప్పుడు సమయం మధ్యాహ్నం పదకొండున్నర దాటిన ఎండలో కూడా అతను ఆ చెమటతో చూడండి ఎంత కష్టపడుతున్నాడో. ఇలాంటి కష్టజీవులకు ఈ రోజుల్లో మంచి ఉపాధి అవకాశాలు ఏమీ ఉండటం లేదు. ప్రభుత్వాలు కూడా సరిగ్గా వీళ్ళని పట్టించుకోవటం లేదేమో అని నేను నా భావన. ఎందుకంటే దూరం నుంచి చూస్తున్నప్పుడు పంట పొలాలు, పచ్చని చేలు సినిమాల్లో చూపిస్తున్నట్టుగా చాలా అందంగా చూపిస్తారు. కానీ నేను చూపిస్తున్న ఈ లోతైన దృశ్యాలు మీకు దానికి వ్యతిరేకంగా ఉండవచ్చు. చూడండి, ఎంత ఇంత మోకాళ్ళ లోతు మట్టిలో వాళ్ళు నడలేక నడుస్తూ తన చేలుకు ఎరువును జల్లుతున్నారు. యువతల నుంచి ఒక ఆయన, అవతల నుంచి ఒక రైతు జల్లుతున్నారు. ఈ ఈ కష్టానికి వాళ్ళకి సరైన ప్రతిఫలం కూడా ఈ రోజుల్లో అందటం లేదు. గిట్టుబాటు ధర కూడా సరిగ్గా ఉండటం లేదు.
అందుకనే వీళ్ళ కోసం మన ప్రభుత్వాలు ఈ కనుమ పండుగ నుంచి వాళ్ళకి చేదోడు వాదోడుగా మంచి మంచి కార్యక్రమాలను అభివృద్ధి చేసి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించాలని ఆ భగవత ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే వీళ్ళ అరికాళ్ళు ఆ మట్టి లోతుల్లోకి కూరుకోవాల్సిందే. చాలా కష్టంగా వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది వీళ్ళు ఎంతగా ఉన్నారు. ఆ చేలు గట్టులను కూడా చూడండి, మట్టి దిబ్బలుగా ఉండి ఎక్కడా కూడా గట్టిగా లేకుండా మెత్త మెత్తగా బురద బురదగా ఉండే ఇలాంటి గట్లంట ఆ ఎరువుల బస్తాలను మోసుకుంటూ వెళ్ళి తన చేలో ఎరువులను వేస్తున్నారు. అదిగోండి, ఆ గట్టు నుంచే ఆ రైతులు అక్కడికి వెళ్తున్నారు. ఏదేమైనా ఈ కనుమ రోజు నుంచి వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చూడండి ఎంత చక్కటి వాతావరణంగా ఉందో. ఈ పక్కనే మామిడి చెట్లు కూడా ఉన్నాయి. వాటి పూతను కూడా ఇప్పుడే వస్తున్నాయి. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఈ చెట్టు అప్పుడే పూత కూడా ప్రారంభమైంది. ఇది ఉగాది నాటికి మనకి మంచి మామిడి మామిడికాయలను అందిస్తుందండి. మనం పార్కుల్లో చూసే మంచి మంచి పూలు చెట్ల మాదిరిగానే ఇక్కడ ప్రకృతి అందించే కొన్ని రకాల గడ్డి మొక్కలు కూడా ఈ చేలగొట్లమ్మట ఉంటాయి. అవి కూడా మనం మంచి మనసుతో చూసినట్లయితే అవి కూడా చాలా అందంగానే అనిపిస్తాయండి. ఈ నీటిలో ఉండేటువంటి చిన్న గడ్డి, అదిగోండి గడ్డి జాతి మొక్కలు కూడా చాలా అందంగానే కనిపిస్తూ ఉంటాయి. గడ్డి పూలు కూడా చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ పక్కనే ఉంది, అదిగోనండి. ఇంకొక ముఖ్యమైన పురుగును మీకు చూపిస్తాను. అది మీ అందరికీ తెలిసినట్టయితే కామెంట్లో పెట్టండి. చూసారా ఆకును ఎలా తినేస్తున్నాయో? ఇవే పంటలను కూడా పాడు చేస్తాయండి. ఇలాగే ఆ పంట ఈ వరి పంటను కూడా ఆకుముడత తెగులని వేరు వేరు రకాల తెగులతో ఇలాంటి పురుగులు వాటిని తినేస్తూ ఉంటాయి. వీటన్నిటి నుంచి ఆ రైతులకు రక్షణ కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్, జై హింద్.